హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ చాలా బాగుండాలని కోరుకున్నా. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. మేమైతే బిర్యానీ తినడానికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. మా మావయ్య అబ్బాయి birthday అనమాట. నైట్ కూడా మేము వెళ్ళలేకపోయామండి, పిల్లలు నిద్రపోయారనమాట. అందుకోసం ఇంకా వెళ్ళలేకపోయాము. ఇప్పుడైతే బిర్యానీ పార్టీ ఉంది, రావాల్సిందే ఖచ్చితంగా అని అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మా చెల్లెళ్ళ ఇంట్లో మాత్రం పార్టీ అయితే అరేంజ్ చేశారండి. ఇంకా అక్కడికైతే మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మా పెద్దది మాత్రం రచ్చరచ్చ చేసేస్తుంది చూడండి, మామూలు హడావుడి కాదు. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇల్లు అంటే చాలా అది, ఇంకా వాళ్ళ అక్కతో కలిసి ఆడుకోవచ్చు కదా అని చెప్పి మా బుడ్డది మా పెద్దది పెద్ద హడావుడి చేసేస్తున్నారు. ఇంకా మా బుడ్డది తలిగిందండి, నాతో అయితే అసలు మాట్లాడట్లేదు. తను ఇంక సర్లే అని చెప్పి నేను కామ్గా ఉన్నాను. సరే వస్తుంది కదా అడుగుదాము, మాట్లాడతా మాట్లాడవు అని చెప్పని అనుకున్నాను. సర్లే అని చెప్పి వాళ్ళ డాడీతో ఉండి ఇంకా నేను మాట్లాడిన డాడీ మమ్మీతో అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా డాడీ నువ్వు ఎందుకు పిల్లల్ని గసిరావు అని చెప్పి ఇంకా అంటున్నారు. ఇంక సర్లే అని చెప్పి నువ్వు పిల్లల్ని గసిరితే ఊరుకోనని చెప్పి నాకు వార్నింగ్ ఇస్తున్నారనమాట. చూడండి అది అనమని చెప్పింది మా బుడ్డది, అందుకోసం వాళ్ళ డాడీ అన్నారనమాట. బుడ్డదాన్ని అడిగాను నేను, మాట్లాడవా నాతో అని చెప్పని అన్నాను అనమాట. లేదు మమ్మీ నేను మాట్లాడనని చెప్పి చూడండి తలకాయ తిప్పేసేస్తుంది. ఇంకా మా పెద్ద చూడండి, ఇంక మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. అందరికీ హాయ్ చెప్తుంది మా పెద్దది. వాళ్ళ డాడీ ఫోన్ మీద అంటే తన ఫోటో వేయించారంట చిన్నప్పుడు, అది చూపిస్తుంది చూడండి, ఇంకా చూడమని చెప్పి చెప్తుంది అనమాట. ఇంకా మేమైతే బయలుదేరి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి మా ఇంటికి కొంచెం 2 సందులు అవతలు అనమాట మా సిస్టర్ వాళ్ళ హౌస్. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇంకా వాళ్ళు ఇంకా షాప్ కూడా క్లోజ్ చేసి వచ్చేసారండి. ఇంకా ఇప్పుడే ఫోన్ చేశారు, ఇంకా మేము అందుకోసం ఇంక వెళ్ళిపోతామండి. ఇదిగో ఫైనల్గా అయితే వచ్చేసామండి. ఇంకా మా బుడ్డ చూడండి, ఇంకా అలా పిన్నోళ్ళు అంటే ఇంకా మామూలుగా ఉండదనమాట. అలా అక్కతో ఆడుకోవచ్చు అని చెప్పి గబగబా వెళ్ళిపోతుంది. ఇంకా సర్లే తను కూడా నా మీద కోపం తగ్గించుకుని నాతో అయితే మాట్లాడింది. మేమైతే బిర్యానీ కోసం వెయిటింగ్ అంటే కూర్చున్నాం అనమాట మేమందరము. మా హస్బెండ్ గారు కూడా వెయిట్ చేస్తున్నారు, మా చెల్లి మా మరిది అందరూ వెయిట్ చేస్తున్నాము. ఇంక సర్లే అని చెప్పి మా పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పి చూస్తున్నాను అనమాట. వాళ్ళైతే గదిలో కూర్చొని బెడ్రూమ్లో ఆడుకుంటున్నారండి. నేనైతే వీడియో తీయడానికి వచ్చానని చెప్పి మా బుడ్డదైతే తీయొద్దు మమ్మీ వీడియో అని చెప్పని అంటుంది. వాళ్ళ అక్క తనైతే ఫోన్ చూసుకున్నారు వాళ్ళిద్దరు. ఇంకా బుడ్డది ఎందుకు అలా ఉందని చెప్పి బుడ్డదాన్ని లేపుతుంది వాళ్ళ అక్క, కానీ వినట్లేదు అది, ఇంకా వినట్లేదు పెద్దమ్మ అని చెప్పి. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇలా సెట్ చేస్తాం అనమాట. వీటిలో మాత్రం 2 బాక్సులు మాత్రం తీసాం, కానీ మూతలు పెట్టేసి మళ్ళీ బయట వాళ్ళకైతే ఇచ్చేసామండి. ఇంకా ఎందుకంటే మేము తినం కదా ఎక్కువ మంది అని చెప్పి ఇంకా మేమైతే అలా ఉంచుతాం అనమాట. ఇదిగోండి ఇలాగైతే సెట్ చేసేసింది మా చెల్లి, అన్నీ తీసేసి అయితే మేము పెట్టేసేసాము. ఇంకా పిల్లలకి ఫస్ట్ పెట్టేసేద్దాము, పెట్టేసిన తర్వాత మేము తినొచ్చులే అని చెప్పని అనుకున్నాం. ఇవన్నీ తీస్తున్నాం అనమాట. ఈ బిర్యానీ తీసుకొచ్చారు కానీ ఆనియన్స్ అయితే ఎక్కువ ఇవ్వలేదండి, ప్యాకింగ్ చేయలేదు. పెరుగు చట్నీ కూడా అదే వచ్చిందని చెప్తుంది మా చెల్లి సీల్ చేసి. ఇంక సర్లే ఇంట్లో పెరుగు ఉండదుగా చేద్దామని చెప్పని అందనమాట మా సిస్టరు. ఇంక ఇదిగోండి ఉల్లిపాయలు కూడా ఇంకా అవి రాలేదు, కొంచెం మేమే కట్ చేసుకున్నాం ఇంట్లోవి. ఇంకా పెరుగు చట్నీ కూడా పిల్లలకి పెట్టిన తర్వాత తర్వాత చూద్దాంలే, కావాలంటే కలుపుదాంలే అని చెప్పని అనుకున్నాం పెరుగు. ఇంకా సర్లే అని చెప్పి ఇలాగైతే సెట్ చేసేసి ఇంకా పిల్లలకైతే పెట్టేద్దామని చెప్పని అనుకుంటున్నాం అనమాట. ఇంకా వాళ్ళని కూర్చోమని చెప్పానన్నా మా బుడ్డదానికి సర్దుతున్నాను. మా ఓడైతే వాళ్ళ అక్క, మా అక్క రాలేదండి, వాళ్ళ అమ్మగారికి ఇవ్వటానికి ఆడైతే వెళ్తున్నాడు అనమాట.
మా మావయ్యల అబ్బాయి కూడా ఇంకా అక్కడే ఉన్నాడండి. బిర్యానీ అక్కడ ఇచ్చొచ్చాడనమాట. కొన్ని కర్రీస్ కలిసిపోయినాయి ఇక్కడ, అందుకోసం ఇంకా చూసి ఇంక ఇవ్వడానికి అయితే వెళ్తున్నారు. స్పెషల్ బిర్యానీ కూడా తీసుకొచ్చారు కానీ దేంట్లో ఉందో కూడా తెలియలేదనమాట. ఇంక సర్లే అని చెప్పి నేనైతే మా బుడ్డదాన్ని పెడతాను, ఇంత తొక్కు వచ్చిన తిందగాడు దాన్ని చూసి తీసుకున్నా. మా పెద్దాన్ని అడుగుతున్నాను అనమాట, అది అసలు వినిపించుకోవట్లేదు, ఫోన్ చూస్తుంది. ఇంక సర్లే అని చెప్పి దాన్ని తీసి పెడుతున్నాను. బుడ్డది మాత్రం డ్రింక్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళిపోతుంది. ఇంక పెద్దానికైతే పెట్టేస్తున్నాను. అదైతే తొక్కులేదు తీసుకుంటూ తింటది, ప్రాబ్లం ఏముండదండి. ఇంకా చిన్నదానికైతే నేనే తినిపించాలి. తను తిన్నా ఒకవేళ తొక్కులు ఏమి ఉండకుండా పెట్టాలన్నమాట. నేను పెట్టినా సరే తొక్కులు ఉండకూడదు. ఇంకా సర్లే అని చెప్పి అలా తీసి తనకైతే నేను పెడదామని చెప్పని అనుకున్నాను. పెద్దానికి కూడా పెడదామని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇది ఉల్లిపాయలు ఇచ్చేస్తున్నాను పిల్లలకి. ఇంకా మా పెద్దానికైతే ఇంకా చిన్న పెరుగు చట్నీ ఒకటి వేసేసి జాయింట్ ఒకటి వేసేస్తే పెద్ద తినేస్తుంది. ఇంకా బుడ్డదానికి పెట్టేసేవచ్చు. ఆయన కూడా వచ్చి కూర్చోమని చెప్పని అంటున్నాను. ఇంకా సరే వస్తాలే నువ్వు పిల్లలకి పెడతా ఉండని చెప్పని అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి టైం కూడా చాలా అయిందండి. తీసుకొని వచ్చేపటికి కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. పిల్లలకి మళ్ళీ లేట్ అయిపోతుంది కానీ ఫస్ట్ వాళ్ళు తినాలి కదా అని చెప్పి అన్నాను. మా బుడ్డది మాత్రం కొంచెమే తింటదండి, అసలు తినను కూడా తింది. దాంట్లో మళ్ళీ వదిలేసేసింది మా బుడ్డది కానీ మా పెద్దది కానీ అసలు తినరు అసలు ఈ పిల్లలు మరీ అండి. అసలు ముగ్గురు ముగ్గురే చూడండి, కాంటి పళ్ళెంలో పెట్టింది అలాగే ఏదో తింటారు కానీ ఫోన్ చూస్తే అది తప్పదు ఇంకా, అసలు తినను కూడా తినరు. ఇంకా ఏదో పెట్టారని తినడం అని అనుకుంటారు. మా బుడ్డదానికైతే నేను స్లోగా పెడదామని అనుకున్నా, ఈయన కూడా కూర్చోమన్నాను, కూర్చున్నారండి. ఇంకా ఆయన బటర్ నాన్ కర్రీ కొంచెం వేసుకున్నారనమాట. చాలా బాగుందండి బటర్ నాన్ కర్రీ అయితే. ఇదిగోండి ఇలా తింటున్నారు ఇంక వీళ్ళందరూ. బుడదానికైతే మా అమ్మగారు అయితే ఉన్నప్పుడు చక్కగా పెట్టేవాళ్ళండి, బొద్దుగా ఉండేది. ఇప్పుడు మా అమ్మగారు ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి అసలు బుడ్డది అసలు తినను కూడా తినట్లేదండి, చాలా తక్కువ. ఇంక నేనే బతిలాడి బుజ్జగించి పెడితే ఏదో కొంచెం తింటుంది. ఇంక గసిరితే ఇంకా కోపడినా అసలు తిందండి. ఇంకా ఇదిగో చూసారా 3 ముద్దలు తింది. ఇంక నాకు వద్దు మమ్మీ, పెట్టొద్దు మమ్మీ అని అంటుంది. ఇంకా కొంచెం ఒక ముద్దైనా తినమ్మా అని బతిలాడుతున్నాను. ఇంకా ఆ డ్రింక్ తాగింది, ఇంకా అది కూడా తినలేదు. ఇంకా సర్లే అని చెప్పి నేను తీసానండి. ఇంకా మరీ బలవంతంగా పెట్టినా కక్కేసిద్ది అసలు, మామూలుగా కాదు అసలు, అది తినను కూడా తింది. ఇంకా సర్లే అని చెప్పని అన్నాను. ఇంకా కూర్చొని ఇంకా తను ఉందనమాట. సరే కొంచెంసేపు నిద్ర వస్తుంది మమ్మీ అని అంటే సరే పడుకుంది కానీ ఉండమ్మ చేయి కడుక్కొని వస్తానని చెప్పని అన్నాను. ఇంక ఈలోపు వీళ్ళు తింటా ఉన్నారు. మా చెల్లిని కూడా కూర్చోమని అన్నాను. తను ఏంటంటే మా పిల్లలు వచ్చారు కదా, మా అక్కోళ్ళ అబ్బాయి ఫ్రెండ్స్ అండి వాళ్ళందరూ, మా వాడి ఫ్రెండ్స్ అనమాట. ఇంకా వాళ్ళతో కూర్చొని ఇంకా వాళ్ళు ఉన్నారు కదా అని వాళ్ళకి సర్దుతా మంచినీళ్ళు అందిస్తూ ఉంది. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా నేనైతే ఇదిగోండి తిందాంలే అని చెప్పి ఇంకొచ్చి కూర్చున్న బుడ్డది నా ఒళ్ళోనే పడుకుందనమాట. ఇంక నేను కూడా కొంచెం తినడానికి ఇంకా స్టార్ట్ చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా బుడ్డది ఫోన్ చూస్తుంది కదా అని చెప్పి అన్నా. మా చెల్లిని కూడా వచ్చి కూర్చో అని చెప్పని అంటున్నాను. ఇంకా వస్తాలని చెప్పని అంటుంది. ఇంక సర్లే అని చెప్పి స్లోగా అయితే తింటున్నాం మేము అందరం అయితే మాట్లాడుకుంటూ తింటున్నాం అనమాట. ఇప్పటికే టైం 10:40 అలా దాటిందండి. ఇంకా సర్లే అని చెప్పాను. మా సిస్టర్ కూడా, మా అక్క కూడా రాలేదు, తనకు కూడా హెల్త్ బాగోకపోవడం వల్ల ఇంకా అక్కడే ఉండి పార్సల్ తెమ్మంటే ఇంకా అక్కడ ఇచ్చొచ్చారనమాట. పుట్టినరోజు అబ్బాయి కూడా ఇంకా అక్కడే ఉన్నాడు. మా వాడు కూడా ఇంక ఇక్కడ రాలేదనమాట. ఇక్కడికి వస్తాను మీరు తినండి అని చెప్పని అన్నాడు. ఇంకా సర్లే మేము నిదానంగా తింటున్నాం అనమాట. ఇంకా వాడు కూడా ఇంకా ఎక్కువ తినలేదండి, పులకా తిని మామూలుగా తిన్నాడనమాట. వాడు ఎక్కువ తినలేదు.
ఇంకా సర్లే అని చెప్పి మా సిస్టర్ ఇదిగోండి పెట్టుకున్నట్టే ఉంది కానీ అసలు తినను కూడా తినట్లేదు ఆ చికెన్. ఇదిగోండి మా వాడనమాట. ఇదిగో పుట్టినరోజు అబ్బాయి, వైట్ షర్ట్ అబ్బాయి. ఇదిగో వీడు మా అక్కోళ్ళ పిల్లోడైతే నవ్వుపిస్తున్నాడండి. ఇంకా మా చెల్లి చూడండి ఇంకా ఆ చికెన్ చూసింది, ఇలా తీసి తింటున్నాను చూపించు అని చెప్పి వీడియో తీయని చెప్పని అంటుంది అనమాట. వీడు నవ్వుపిస్తున్నాడు నన్ను. అటు వెళ్ళి వచ్చినప్పుడల్లా హాయ్ అని చెప్పురా నువ్వు అని చెప్పి మా అక్కోళ్ళ అబ్బాయి బ్లాక్ షర్ట్ అబ్బాయి చెప్తున్నాడు అనమాట. హాయ్ అని చెప్పురా చెప్పురా నన్ను తినట్లేదు అసలు, బాగా నవ్వుపిస్తున్నాడు అనమాట. మా మరిది కూడా నవ్వుతున్నాడు. అదిగోండి నేను ఆల్రెడీ చెప్పాను కదరా అన్నాడు హర్ష, అక్కడ కూర్చున్నాడు కదా అబ్బాయి. ఇదిగో పిల్లలందరూ ఇలా సందడి సందడిగా ఉందనమాట. చాలా ఎంజాయ్ అయితే చేస్తా తింటున్నామండి మేమైతే. అసలు చక్కగా నవ్వుకొని చక్కగా హ్యాపీగా ఉన్నాం అనమాట. పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారు, వాళ్ళు చక్కగానే మాట విన్నారు, కొంచెం ఎక్కువ గొడవ కూడా ఏం చేయలేదనమాట. వీళ్ళు చక్కగా నవ్వుతున్నారనమాట, వీళ్ళు చక్కగా జోక్ చేసుకుంటూ ఉంటున్నారు. ఇంకా మా పెద్ద చూడండి ఏదో పెద్ద ఏదో ఎక్కువ తిన్న దానిలాగా ఆయాసపడి కూర్చుంటుంది. అది చూడండి అసలు ఏమి తినను కూడా తినలేదు. దాని ప్లేట్ చూపిస్తాను తర్వాత చూడండి ఎంత అసలు వదిలేసింది అనమాట. ఇంకా పిల్లలు వదిలేసింది కానీ మేము ఎవరమైతే ఇంక వదలలేదండి. ఫుడ్ అయితే వేస్ట్ చేయలేదు. మిగిలింది మాత్రం 2 డబ్బాలు సీల్ చేయకుండా ఉంచాం కదా, అది వేరే వాళ్ళకైతే ఇంక ఇద్దాంలని చెప్పి ఉంచామన్నమాట. అది చెప్పాను, ఫోన్ చేశాను, వస్తారు. మా పిల్లల్ని చూస్తారు ఒక మామగారు, ఇంకా వాళ్ళకైతే ఒక డబ్బా ఇచ్చేద్దామని చెప్పి ఫోన్ చేశాను. సరే అని చెప్పి ఈయన వెళ్ళి ఇస్తానని చెప్పని అన్నారు. సగం దూరం కొంచెం వచ్చిద్దిలే అని చెప్పి ఇంక ఈయన వెళ్తానన్నారనమాట. మా పిల్లలు మాత్రం కొంచెం వదిలేశారు కదా, అవి అయితే మేము బయట డాగ్స్కి అయితే పెట్టిస్తామండి. ఇంకా అదిగోండి ఆ పీసెస్ను కొంచెం అవి. ఇంకా మేమైతే మిగతాయి వేరే వాళ్ళకి కూడా చెప్పాము, ఇంక వాళ్ళు వస్తారు, ఇంకా వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఇలా కూర్చున్నారు పిల్లలైతే, ఇంకా పక్కకి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు ఇంకా మా వాడు ఇంకా జోకులు వేస్తూ ఉంటున్నారు, నవ్వుపిస్తున్నారనమాట వాడి మీద. ఇంకా అలా ఇలా కాదు. ఇంకా మా చెల్లి అయితే ఇంకా పెట్టుకుంది కానీ తినను కూడా తినట్లే. ఆ ప్లేట్లో చూడండి అలాగే ఉంచింది, ఏదో జాయింట్ తింటం తప్ప నుంచి ఆ చికెను ఆ బిర్యానీ అయితే కొంచెం కూడా తినలేదన్నమాట. అందరూ బటర్ నాన్ తిన్నారు, కర్రీ తిన్నారు, కానీ ఇదిగో నా ప్లేట్లో కూడా తరగట్లు అలాగే ఉంచాను. అది కూడా కొంచెం కొంచెంగా తింటున్నాను అనమాట. ఇంకా వీళ్ళందరూ ఇంకా కూర్చున్నారు కదా అని చెప్పి నాకు అవ్వట్ల. నాకు స్టమక్ పెయిన్ అండి, అందువల్ల కొంచెం తినలేకపోతున్నాను. అందుకని కొంచెం స్లోగా తింటున్నాను అనమాట. ఎక్కువ తిన్నా మళ్ళీ ఎక్కడ ఎక్కువ అయిపోద్దా స్టమక్ పెయిన్ అని చెప్పి భయంతో కొంచెం తింటున్నాను అనమాట. సర్లే అని చెప్పి ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారు ఆ పిల్లలని చెప్పి అని అనుకుంటున్నాను. ఇంకా ఉన్నారు కదా అని చెప్పి ఆడుకుంటున్నారు కదా అని చెప్పి అని అనుకోని ఇంకా అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. మా మరిది కూడా ఇంకా తినలేక లేచి చూడండి అటు ఇటు తిరుగుతున్నారు ఆయన కూడా. ఇంకా మా హస్బెండ్ గారు చెప్పాను, మా అమ్మగారికి అయితే నువ్వు వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పాను అన్నాను. సరే నేను వెళ్ళి ఇస్తానని చెప్పి అన్నారు. ఇంకా కూర్చున్నారనమాట, మాట్లాడుకుంటా ఉన్నారు. ఇదిగోండి నా ప్లేట్ ఇదిగోండి, అసలు ఖాళీ అవ్వట్లేదు ఎంతసేపటికి, అది ఉన్నది ఉన్నట్టే ఉంది, అసలు తినలేకపోతున్నాను. ఇంకా సర్లే అని చెప్పి కూర్చొని బాగా ఎంజాయ్ అయితే చేసామండి మేమందరం. మా పెద్ద చూడండి ఎలా తిరుగుతుందో అసలు, అటు ఇటు కావాలని రౌండ్లు వేస్తున్నారు అనమాట. వాళ్ళ డాడీ చూసి నవ్వుతున్నారు, ఇంకా నాతో చెప్తున్నారనమాట, పెద్ద చూడు ఎలా తిరుగుతుందో విన్ని అని చెప్పి ఇంకా నవ్వుకుంటున్నారనమాట. నాతో చెప్తున్నారని చెప్పి గప్చుప్పుగా లోపలికి వెళ్ళిపోయింది అది, ఇంకా ఇటు తిరగని కూడా తిరగలేదనమాట.
ఇంక సర్లే అని చెప్పి ఇదిగోండి కవర్లు మిగిలిపోయినాయి కదా, ఇంకా మా అమ్మగారికి అయితే ఇచ్చిరమ్మని చెప్పాను అన్నానండి. ఇంకా ఆయన వెళ్తానన్నారు. ఇదిగోండి వేరే వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు డబ్బా డబ్బా అలాగే ఉంచాం అనమాట. ఇంకా వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి ఇంక ఉంచాం అనమాట. ఇంక వీళ్ళైతే ఇంక కూర్చున్నారు కదా అని చెప్పి నేను కూడా ఇంకా అలాగే ఎక్కినా ఎక్కకపోయినా అలా కూర్చొని ఉన్నాను. ఇంకా సర్లే ఇంకా అని చెప్పని అనుకుంటా ఉన్నాం అనమాట, మాట్లాడుకుంటా ఉన్నాం. జోకులు వేసిన వాడు చూడండి పొట్టని ఎలా సరి చేసుకున్నాడు, తినేది ఏం లేదు పొట్ట మాత్రం సరి చేసుకుంటాడు వాడు మాత్రం మామూలుగా లేదు. మా చెల్లి చూడండి అసలు పెట్టుకుందే కానీ ఆ బిర్యానీ అలాగే ఉంచిందనమాట, అసలు కానీని కూడా కానీయట్లేదు. ఇంక సర్లే వీళ్ళతో పాటు లెగుద్దాంలని నేను కూర్చున్నాను, తినలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు అని చెప్పని అంటుంది. ఈ టైంలో అసలు ఎక్కట్లే అన్నారు. ఆయన అయితే ప్యాకెట్ అయితే ఇచ్చి వచ్చేసారండి. ఇంకా వేరే ఆవిడ కూడా వస్తుందనమాట. ఇదిగోండి నేను కూడా ఇంకా వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పి వచ్చేసారనమాట. వాళ్ళకి ఇచ్చేసానండి. ఇంకా పిల్లలు తిన్నాక ఇలా ఆడుకుంటున్నారనమాట. వీళ్ళైతే చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా సర్లే అని చెప్పి ఇంక నేను కూడా వదిలేసాను, కొంచెంసేపు లేట్గానే వెళ్దాంలే అని చెప్పి. మా పెద్ద చూడండి ఆ స్టెప్ ఎన్నోసార్లు వేసింది, వీడియో తీద్దామంటే అవ్వలేదు. ఈరోజు మాత్రం వీడియో తీసాను అనమాట. బుడ్డది ఇంక సర్లే అని చెప్పి ఇంకా ఉంటాను మమ్మీ, ఇక్కడ ఆడుకుంటాను మమ్మీ, తర్వాత వెళ్దాంలే అని చెప్పింది అంటుంది. మా చెల్లితో అయితే బాగా ఆడుతుంది అనమాట. మా చెల్లి అంటే బాగా ఇష్టమండి, తనని బాబా అంటది అనమాట. తనతో కూర్చొని ఆడుతూ ఉంది. ఇంకా ఈయనకేమో నిద్ర వచ్చేస్తుంది అనమాట. వెళ్ళిపోదాము వెళ్దాము టైం అవుతుంది
అయితే కనుక 11:20 అయితే అయ్యిందండి. ఇంకా వెళ్ళిపోదాం.
అని చెప్పని అంటున్నారు. సరే కొంచెంసేపు ఆగి వెళ్దాంలే, పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని చెప్పని అన్నాను అనమాట. వీళ్ళు ఏంటంటే పెన్ను తీసుకొని ఇంకా గ్రీటింగ్ మీద హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి రాసి ఇద్దామని చెప్పని అనుకున్నారు. అందుకని పెన్ను తెమ్మని చెప్పి వాళ్ళ అక్క చెప్తుంది. అందుకని ఇది పెన్ను ఎతకడానికి వచ్చింది మా పెద్దది. ఎక్కడుందా పెన్ను అని చెప్పి చూడండి నడుము మీద చెయ్యేసి అల్లు ఎతుకుతుంది అనమాట. నవ్వుతున్నారు వాళ్ళు మా మరిది మాత్రం ఇంకా మా పెద్ద అని చూసి. ఇక్కడైతే పెన్నులు అయితే ఉన్నాయి కదా అని చెప్పి ఇంక తీసుకొని అయితే ఇంకా తనైతే వెళ్ళిపోదామని చెప్పి చూస్తుంది. లోపలికి వెళ్ళి వాళ్ళ అక్క చేత రాపిచ్చేద్దామని చెప్పి అనుకుంటుంది. ఇంకా చూడండి వెళ్ళిపోతుంది అనమాట. తీసుకొచ్చేసాను, ఇంక వచ్చేసాను ఇదిగో అని చెప్పి గోడ దగ్గర కూర్చొని రాసేస్తున్నారనమాట. మా చిన్నదానికి కూడా పెన్ అంటే చాలా పిచ్చి అండి. ఇంకా దానికి పెన్ను ఎక్కడ దొరికిందని అదే అని చెప్పి ఇంకా పెన్ను కోసం ఇంకొచ్చేస్తుంది అనమాట. అడుగుతుంది వాళ్ళ పెన్నుని, పెన్ను కావాలి నాకు పెన్ని అని చెప్పని అడుగుతుంది. సరే నువ్వు అల్లరి చేయబాకు, కొంచెంసేపు ఆగి నేను ఇస్తానని చెప్పాను అంటుంది. ఎన్ని కావాలంటే 2 కావాలని చెప్తుంది. ఇంకా సర్లే అని చెప్పి టాపిక్ని అయితే డైవర్ట్ చేసేస్తుంది తనైతే. ఇంకా ఆడుతూ ఉన్నారు వీళ్ళు. ఇంకా మేము వెళ్ళిపోదాం అనుకుంటున్నాము, బుడ్డది రాదేమో అని చెప్పండి. మా చెల్లి జోకులు వేస్తుంది చూడండి. వాడిని పిలిచి ఇదిగో టామ్ అండ్ జెర్రీ ఉండాలి కదా, ఇక్కడ జెర్రీ ఒకటే ఉంది, టామ్ లేదు, ఈ షర్ట్ చూడు అని చెప్పి షర్ట్ చూడు అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇంకా అసలు నవ్వు మామూలుగా లేదు. ఇంకా ఆడుతున్నారు. మా చెల్లెమో మా పాపను ఉంచేసేసి మేము తీసుకొస్తాంలే, నిద్రపోయినా మీరు వెళ్ళండి, నిద్ర వస్తే పడుకొని పోని, నేను వచ్చి తీసి దించుతాలే పాపనని చెప్పాను అంటుంది. ఇంకా కాదులే మళ్ళీ వచ్చి ఏం దించుతావులే, టైం చాలా అయిపోతుందిలే తీసుకొని వెళ్తాలే అని చెప్పానని అన్నాను. పాపం అది ఏడ్చిద్ది కదా వద్దని చెప్పాను అంటుంది అనమాట. కాదని చెప్పి వీళ్ళేమో ఆడుతున్నారు చూడండి, వాడిదే పుట్టినరోజు.
వీళ్ళు ఆడుతూ సరదాగా ఆడుకుంటున్నారనమాట. ఇంక సర్లే అని చెప్పి చూస్తున్నాను. కన్విన్స్ చేసి తీసుకెళ్ళాలంటే బుడ్డదాన్ని చాలా కష్టమండి, బాగా ఏడ్చిద్ది అనమాట. ఫైనల్గా అయితే బాగా ఏడ్చింది. ఆడుకున్నాక తీసుకెళ్దామని చెప్పి అనుకొని ఇంకా నేనే ఇంకా కన్విన్స్ చేస్తున్నాను అనమాట మా హస్బెండ్ గారిని. ఇంకా అందుకోసం ఇంకా ఆయన కూడా ఓపికగా కూర్చున్నారనమాట. రోజు ఉండరు కదా పోనీలే ఆడుకోనీలే అని చెప్పని అన్నాను. సర్లే అని చెప్పి ఇంకా సర్లే ఆయన కూడా ఇంకొంచెం ఓపిక లేకపోయినా సరే ఓపికగా కూర్చున్నారనమాట. నిద్ర అయితే వస్తుంది బాగా ఫుల్గా. ఇంకా బుడ్డది మాత్రం పెన్నులు ఎక్కడున్నాయి అని చెప్పి చూసేసింది అనమాట. అది పెన్నులు అయితే దొరికేసింది. ఇంకా ఆ పెన్నులు తీసుకొని ఇంకా రాసేద్దాం అని చెప్పి ఏంటంటో రాసేద్దాం అని చెప్పి రాసేసుకుంటుంది. ఇంకా అల్లరి మామూలుగా లేదు. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. Thank you.